హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం ఒక ఒక ఎపిసోడ్ అయితే చూసాం కదండి సునీత గారిది. అయితే ఈ రోజు ఇది గార్డెన్ పేరు ఏమనాలి, బృందావనం అనాలా?
బృందావనం అని నేను పెట్టుకున్నానండి అది.
నేను అనాలా అనుకున్నాను, అయితే నిజంగానే బృందావనం అయితేనే.
అందుకని కృష్ణుడు ఇప్పుడు మెట్లెక్కి రాగానే కృష్ణుడు అట్లా కనిపిస్తూ ఉండాలని చెప్పేసి రాధాకృష్ణులు అండి.
అవునా? కానీ సెట్టింగ్ అయితే చాలా బాగుందండి. ఇదంతా ఎవరు చేశారు?
ఇదంతా నేనే చేసుకున్నానండి. ఇది యాక్చువల్ గా ఈ పైన రేకు కూడా పక్క బిల్డింగ్ ఆవిడని అడిగాను, వేస్ట్ ఉంది కదా ఇవ్వు అంటే ఇవ్వలేదు తను. అయితే అది ఒక రోజు మరుసటి రోజు ఒక సెకండ్ డేనో గాలికి ఎగిరి వచ్చి కింద పడిపోయింది.
అయ్యో బాబు,
మరి ఆ కృష్ణుడే నన్ను పెట్టుకోమన్నాడో ఏమో, అందుకని తెచ్చి పెట్టేశాను ఇక్కడ.
బాగుంది.
ఇంకా ఇది కూడా పేషెంట్ స్టాండ్, ఫైబర్, ఇది ఫైబర్ ఫైబర్ పనికిరాదు అడిగాను, కానీ ఇంకా సరే అని చెప్పేసి ఇక కృష్ణుడు.
అది కూడా ప్లాస్టిక్ అండి, అది ఐరన్ ఏం కాదు. ఇవ్వనంటానికి కారణం ఏముందండి? ఆ అది ఎందుకు పనికిరాదు కదా. ఇక్కడ అది ఏంటండి, అది సెట్టింగ్ లా ఉంది సేమ్.
ఇది ఏదండి?
ఇదండి ఆల్మండా, భలే ఉందండి.
ఇది అలమంద, అలమంద, ఇది ఎల్లో అలమంద సింగిల్.
అక్కడ ఏదో మీరు డెకరేషన్ పెట్టినట్టు ఉంది అది.
లేదు లేదు, ఇది కమల మేడం ఇచ్చారు ఇది.
అవునా?
ఆ అలమంద చెట్టు. ఈ బాటిల్స్ కూడా కమల మేడం దగ్గర నుండి తెచ్చి అట్లా చిన్న చిన్న బాటిల్స్ హ్యాంగింగ్ పాట్స్ లాగా చేసేసాను.
ఆ అవునండి, మన వాళ్ళని దగ్గర తీసుకొద్దాం.
మేడం దగ్గర తీసుకొని వచ్చి అట్లా పెయింట్ వేసి పెట్టేశాను హ్యాంగింగ్ పాట్స్ లాగా అక్కడ పెట్టేసి.
ఆ అక్కడ బాటిల్ కూడా మీరు మీరే తయారు చేసుకున్నారు.
అవి బియర్ బాటిల్స్ అండి, బియర్ బాటిల్స్ అవి.
ఆ
దానికి అలా పెయింట్ చేసేసి అలా పెట్టేశాను. ఇదేమో కంఫర్ట్ సొల్యూషన్ ఉంటది కదా, వాటి బాటిల్స్ అందులో ఏవో పెట్టాను, కానీ అందులో కనకాంబరాలు బిల్లగన్నేరు కూడా పెరిగేస్తున్నాయి.
ఇవి అవునవును. <laughs>
వాటర్ లిల్లీస్ ఇవి కొంచెం చేంజ్ చేయాలి, కొంచెం గజిబిజిగా ఉంది. ఈ మూడు ఒకటి చేంజ్ చేశాను. ఇవి నాకు తెలియక మట్టి కింద పెట్టినాక మట్టి పైన వేయాలని తెలియక అట్లాగే పెట్టేశాను.
మీరు వాడుకునేటప్పుడు కొంచెం జిగట మట్టి ఉపయోగించుకోండి.
కొంచెం జిగటమా బంకమంటే అదే నల్ల మట్టి వాడాను.
ఆ ఆ అదే మళ్ళీ మీరు మీరు ఏం చేస్తారంటే ఒక ఇటుక ముక్కలు లాంటివి ఉంటాయి కదా, బరువు పెట్టండి, అదే అల్లుగుపోద్ది లోపలికి.
ఇంకా లోపల పెడతాను కొంచెం ఇవన్నీ జరిపేసి, ఇవన్నీ కొంచెం రీపోర్ట్ చేసి. ఆ ఓహో అంతేనా?
అంతే, అల్లుగుపోద్ది లోపల.
అయితే ఓకే, అలిగిపోతుంది. ఓకే ఓకే అయితే
మీకు ఇదొక రకమా?
ఇది నా దగ్గర వాటర్ లిల్లీస్ లో కూడా దగ్గర దగ్గర ఆరేడు ఉన్నాయండి. అది వచ్చేది డౌబెన్ అంటారు, అది చిన్నది, ఆకులతో వచ్చేస్తుంది అది.
అవునా?
ఆ ఆకులు ఇది ఉంది కదండి, ఇగోండి ఇక్కడ పెట్టాను చూడండి, ఈ ఆకు ఉంది కదా, ఇది ఉంది కదా బొడిపే వస్తుంది చూడండి, అది తెంపేసి ఇగో చూసినారా, మొన్నే పెట్టాను, ఇగో ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేస్తుంది.
ఆహాహా. అబ్బో అబ్బో భలే వచ్చింది.
మీరు ఇది తీసుకెళ్ళి ఇట్లా పెట్టేసినారు అనుకోండి, మీకు వచ్చేస్తుంది ప్లాంట్.
అవునా, చాలా బాగున్నాయి కదా పువ్వులు కూడానే.
ఇట్లా వచ్చేస్తుంటాయి ఇవి.
ఈ ఆకు ఇలా తుంచి
ఇదండి, ఇది ఉండండి, ఇది ముదురుంది కదా, ఇది చూసినారా, ఈ బొడిపు ఉన్నది చూడండి, ఇంకో ఇది తీసి ఇలా అనేసి ఇది అది ఉంది, ఇది ఉంది కదా, ఇలా ఉల్టా వేసేసేయాలి.
ఇక్కడ కూడా ఇలా వస్తుంది అనమాట. ఆహా, ఉల్టా వెయ్యాలా?
వేసేసేస్తే ఇది చూసారా ఇలా వచ్చేస్తుంది చూడండి.
ఆహాహా.
ఇక దీంట్లో ఆకులు వచ్చాయి చూడండి, ఇది చూడండి ఆకులు.
ఇది మాత్రం చాలా బాగుందండి, బాగుంది.
చాలా బాగా వచ్చింది.
ఇలా వచ్చేస్తుంది. అట్లా మీరు ఇంకా ఇందులో మేడం ఇచ్చింది ఒకటి ఎల్లో వాటర్ లిల్లీ.
అది కలర్ ఇది ఆ,
ఇది మీ చీర రంగు ఉంది చూడండి, పింక్ కలర్, దాంట్లో అసలు పెయింట్ వేసినట్టు ఉంటది ఆ వాటర్ లిల్లీ, అంత బాగుంటది.
ఉమ్, ఉమ్, అవునా?
ఇది లోటస్, అది ఎల్లో వాటర్ లిల్లీ కమల మేడం ఇచ్చారు.
ఆహా,
దీంట్లో ఇక్కడ పెట్టాను.
అవునా? ఇది ఎల్లో కదా?
ఆ ఎల్లో ఇది కమల మేడం ఇచ్చారు.
అది ఆ పింక్ కూడా ఇక్కడ కూడా ఉంది కదా?
అందులో వేరే కలర్ ఉంటది ఒకటి, ఏది ఇది వేరేది, ఇది ఇది కూడా వేరేది.
ఆ ఆ నీలం పింక్ రంగు ఉన్న ఆకులు కూడా దానివేనా?
ఇదేంట దానివే అండి ఇక్కడ.
ఆహాహాహా. ఇవి మా
ఇది కూడా అట్లాగే చూడండి, ఇది ఇట్లా తీసేసి ఇగో ఇది ఉంది కదా, ఇది ఇట్లా వేసేస్తాను.
ఉమ్, ఉమ్. ఇలా పండు అయిపోయిన ఆకునే.
ఆ పండ పండైపోయిన ఆ పండైపోయి ఇది ఎండిపోయింది కానీ చూసుకోకుండా ఇది ఇట్లా తెంపేసేయచ్చు.
ఆ, ఆ, అదేలే.
ఇది ఇలా ఇలా తెంపేసి ఇలా ఉల్టా వేసేసేయాలి.
ఆ, ఆహా,
ఇట్లా వేసేస్తే ఆకులు వచ్చేస్తాయి.
అవునా?
ఉమ్.
బాగుందండి.
ఉమ్.
ఆకుతో అన్ని రావు కాకపోతే కదా, అన్ని రావు కదా, ఆకుతో అన్ని రావు, కొన్ని వస్తాయి.
ఆకుతో అన్ని చాలా మందికి ఇచ్చేస్తుంటాం. అన్ని అన్ని రావు, కొన్ని వస్తాయి.
అవునవును.
వివా పోరస్ అని డౌబెన్ అని వస్తాయంట.
ఆ
ఇవి వాటర్ లిల్లీస్ గురించి కొంచెం స్టడీ తక్కువ నాకు, ఇక చెప్తేనే తెలుస్తుంది.
నేను కూడా ఒక రెండు కుండీలు వేసానండి. ఒకటేమో అది ఉంది, ఒకటేమో ఎల్లో ఉంది, వైట్ ఒకటి ఉంది అంతే.
ఓకే. ఆ.
మరి ఇంకా పువ్వులు అయితే మనకి ఎప్పుడు రాలేదు.
ఆ, నాకు శ్రీలత కదా,
కృష్ణయ్య మాత్రం బాగుంది, చాలా బాగుంది అక్కడ.
దాని గురించి కూడా బండి మీద వెళ్ళి ఒక కొంపల్లి అని ఉంటదండి, బండి మీద టూ వీలర్ మీద వెళ్ళి తెచ్చుకున్నాను.
ఆ
ఇక్కడిక్కడైతే ఎక్కువ ఉంటది అని చెప్పి అక్కడ ఐదు వందలకో ఎంతకో తెచ్చుకున్నాను.
ఆ
ఇక్కడ తొమ్మిది వందలు అంటుంటే చాలా దూరం, ఒక్కొక్క ఒక వన్ అవర్ ప్రయాణం బండి మీద వెళ్ళి తెచ్చుకున్నది.
ఆహాహా. మీరు కృష్ణయ్య మాత్రం చాలా బాగుంది. అయితే ఆ ప్లేస్ కూడా కనిపిస్తే బాగుండు అనిపిస్తుంది నాకు.
చేంజ్ చేస్తాను, చేంజ్ చేస్తాను. మీరు చె- నేను నాకు మొన్ననే ఐడియా వచ్చింది, సరే చేంజ్ చేద్దాము కొంచెము అని చెప్పేసి.
మీరు ఏం చేస్తారంటే స్టాండ్లు ఉంటున్నాయి మనకి, ఆ?
అదే అదే
అక్కడ ఒక స్టాండ్ ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఈ రేకుని అక్కడ సెట్ చేసుకోండి.
ఆ
స్టాండ్ మనకి బల్లలో లాగా స్టాండ్లు ఉంటున్నాయి.
బల్లలాగా వస్తుంది కదా. ఆహా,
ఆ స్టాండ్లు చేసుకుని ఆ రేకు అక్కడ సెట్ చేసుకుంటే కృష్ణయ్యని అలాగా ఓపెన్ గా పెట్టచ్చు.
ఓకే.
చాలా బాగుంది అక్కడ.
ఓపెన్ అంటే వర్షము అది పడుతుంటది కదా, అట్లా అట్లా అదే
ఆ అది అందుకే ఆ స్టాండ్ పెడితే మీకు అక్కడ వెనకాల ఆ డిజైన్ కూడా కనిపిస్తే ఇంకా సూపర్ ఉంది అనమాట.
డిజైన్ కూడా కనిపిస్తుంది.
బాగుంది. ఏదైనా మన తోటలో కృష్ణయ్య చాలా నిండుగా ఉంటున్నాడు.
ఇది కదా, ఇది బ్లాక్ రోజ్ అండి.
బ్లాక్ రోజా?
ఆ ఇది చూసారా బ్లాక్ అంటే ఫస్ట్ డార్క్ మెరూన్ వస్తుంది, తర్వాత ఇట్లా బ్లాక్ అయిపోతుంది మొత్తం ఇట్లా.
ఆ ఆ అవునవును.
రోజెస్ లో కూడా బాగున్నాయి అన్ని. అది పన్నీర్ గోల్స్, ఇది గుర్రపు డెక్కనే అండి.
ఇది గుర్రపు డెక్కలా ఉందండి అది.
పెద్ద దాంట్లో వేసాను, పెద్ద దాంట్లో వేస్తే అన్ని చెట్లన్నీ ఆక్యుపై చేసుకుంటుందని చిన్న దాంట్లో పెట్టాను.
ఉమ్.
ఏ పువ్వు కూడా బాగా వస్తుందండి, చాలా బాగుంటుందని ఇట్లా పెట్టారు
చాలా బాగుంటుంది. నేను మన మన గార్డెన్ లో ఉండేది, తర్వాత తర్వాత మొక్కలు ఎక్కువయ్యాక తీసేసా.
తీసి. ఆ ఇది వచ్చేసి వాటర్ క్యాబేజ్, వాటర్ రోజ్ అంటారు కదా ఇది.
అవునవును, అదే మరి లక్ష్మీ కమలాలు కూడా అన్ని దీన్నే అంటున్నారమ్మా.
ఆ లక్ష్మీ కమలం అని దీన్ని అంటారు. మంచి గుర్తు చేశారండి బాబా.
ఆ <laughs>
మా అక్కే అడిగింది, తీసుకెళ్ళి ఇయ్యాలి అసలు.
ఇది కూడా వాటర్ లో పెరుగుతుంది కదా?
ఇంకోటి కూడా అంటారు, ఇది వాటర్ లో పెరగదండి. ఇది ఇది అరికా పామ్ టైప్ ఇది కూడా.
కాదా?
ఇది ఒకటి.
అవునా, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఆ
నేను ఎక్కడో వాటర్ లో పెరిగేది అనుకున్నా.
ఆహా లేదు,
ఇది మరి మీ మొక్కలోకి ఇంత బాగా పెరగటానికి మీరు రహస్యం చెప్తా అన్నారు మరి.
ఏం లేదండి, అన్ని కిచెన్ కంపోస్ట్ ఎక్కువ వేస్టేజ్ ఏమైతే వస్తాయో అవన్నీ.
ఇదేంటో చూడండి, ఇదేంటిది?
ఇది దీంట్లో అల్గే అంటారు కదా, ఇది అది వచ్చింది.
అవునండి అవును
ఇది కొంచెం మిక్సీ పట్టేసి చెట్లకి వేసేది. ఇది కాల్షియం ఉంటది అంట అండి, రిచ్ ఇన్ కాల్షియం అంట, ఫాస్ఫరస్ అవి ఉంటాయంట.
అవునవును.
ఇవి ఇప్పుడు మిక్సీ అన్న పట్టొచ్చు, జస్ట్ ఇట్లా అనేసి చెట్లకి వేసేసిన బలం అంట చెట్లకి.
మిక్సీ పడతారా? అవును, నేరుగా కూడా కంపోస్ట్ లో నీటిలో వచ్చేది ఉండేది.
ఇది ఇది ఒక్కటి వేసినా కానీ నీటిలో వచ్చేస్తాయి అంట.
నా దగ్గర ఒకేసారి ఒట్టుప్పున అయిపోయింది, కారణం ఏంటో తెలదు.
వచ్చేస్తుంది అది.
అయితే మీరు ఇది కంపోస్ట్ లో కూడా వేసేసుకోవచ్చు, కిచెన్ కంపోస్ట్ లో కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఆ కంపోస్ట్ లో వేస్తాను. అక్కడ ఉన్నాయి వేపు చూసినారా?
<laughs> బాగుంది.
ఇది నా అంత లావు ఉంది, ఇది మాధవి గారు అంత లా సన్నగా ఉంది.
నా నాది నాకు ఇచ్చండి <laughs> మీరు తీసుకోండి, మీరు తీసుకోండి.
ఆ ఇది నా అంత లావు ఉంది చూడండి. ఇదండి ఇదండి.
నేను చాలా సార్లు మన తోటలో తింటున్నా,
ఉమ్ ఆ
అలా ఉంది.
సూపర్ అసలు టేస్ట్ బాగుంటదండి, పండించుకున్న పంట కాబట్టి చాలా బాగుంటది.
కానీ అది ఎంతైనా మనం పండించుకున్న పంట ఆనందం కదా.
ఇది యాక్చువల్ గా చాలా కాల్షియం రిచ్ అండి ఇది, లేడీస్ కి కూడా చాలా.
అవునా? నేను హైదరాబాద్ లోనే చూశాను నేను ఒకసారి వచ్చినప్పుడు, ఆ మన చార్మినార్ అక్కడ.
అవునా? చిన్నప్పుడు స్కూల్ ఎగ్గొట్టి ఇంటర్వెల్లో పోయి తెంపుకొని తినేవాళ్ళం అండి
అవునా, మాకు తెలీదు, మేము మిద్దె తోటలు వచ్చాకనే తెలుసు నాకు.
అప్పట్లో. ఈ స్టార్ ఫ్రూట్ కూడా మేము చిన్నప్పుడు భలే తినేవాళ్ళం, అమ్మేవాళ్ళు మాకు వచ్చి. చూసారా, ఇది తీపిదండి.
ఇది తీపిదా పులపదా మీకు?
మీరు చూసారా ఎన్ని కాయలు అయినా
పులపదైతే మాత్రం మన వాళ్ళందరూ కూడా పచ్చడి చేసుకుంటున్నారు.
పచ్చడి చేసుకుంటారు. ఓకే, ఇది గులాబీలు కూడా రెండేసాను మరి అవుతాయి కదా అని చెప్పి.
గులాబీ గులాబీ ఒకే బకెట్ లో రెండు వేసారు.
ఇవేమో చిట్టి చంద్రమ. ఇది దీని స్పెషల్ అండి, ఇది యాపిల్ ప్లాంట్. ఇది మన వెదర్ కి పెరిగే ప్లాంట్.
అవునా? అబ్బో మీరు హైదరాబాద్ లో కాయలు కాయిస్తున్నారు కదా.
ఇది కాయించాలి అనే పూత వచ్చినాయి రెండు సార్లు.
అవునవును, కాస్తుంది కాస్తుంది కాస్తుంది.
నాకు తెలియక ప్రూనింగ్ చేయాలంట అది, నాకు తెలియక అలాగే వదిలేసాను.
ఆ
ఇప్పుడు ప్రూనింగ్ చేశాను, పెద్దదే ఇచ్చాను.
బకెట్ కూడా మీరు ఇది ఇచ్చారు కదా, పెద్దదే ఇచ్చారు. ఇది
ఇది చెంబేలి అంటారు కదా, బాగుంటుంది, చాలా బాగుంటది.
చెమ్మేలి, బాగుంది, వాసన కూడా బాగుంటుంది.
ఇక్కడ మిరాకిల్ ఫ్రూట్ ఉంది.
ఇక్కడ
ఇది ఇది మిరాకిల్ ఫ్రూట్, చిన్నదే ఇంకా రాలేదు.
ఆ ఇంకా చిన్నదే చిన్నదే.
ఇది ఇది తీయాలండి బాబు. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది. చూసారా, ఇది ఇంట్లో పెట్టాను. సీమ చింతకాయ ఇది.
అవును, మన తోటలో కూడా ఉంది చీమ చింత.
కనకాంబరాలు నాకు మూడు రంగులు కనిపించాయి.
ఇక్కడ బ్లాక్, లైట్ ఎల్లో, ఇగో ఇక్కడ ఉంది చూడు, చూసారా?
అవును అవును,
ఇది లైట్ ఎల్లో, ఇది గార్డెన్.
లైట్ ఎల్లో. అవునవును, ఇది మన గార్డెన్ లో ఉండేది, వీడియో కనిపించట్లేదని తీసేసా. అట్లా ఎప్పుడో ఉండేది ఇది. అది ఎల్లో. ఇక్కడ నాలుగు, అక్కడ రెండు.
ఇది ఇవి యాక్చువల్ గా పువ్వులు తెంపేసాను పొద్దున.
అవునవును, అమ్మ తల పెట్టుకుంది కదా కనకాంబరాల.
ఇది వేరే ఉంటది, ఆమె పెట్టుకుంది, ఆమె కాదు కింద సెకండ్ ఫ్లోర్ లో
ఆహా, ఇది పసుపు కుంకుమ చెట్టు.
పెద్ద పసుపు కుంకుమ, దీంట్లో ఎల్లో కూడా ఉంటది అంటారు. ఇగో ఇందులో ఉన్నదండి బ్లూ.
ఓకే,
ఇది వేరేది, ఇది కుమారి అని నా ఫ్రెండ్, గార్డెన్ ఫ్రెండే, కానీ మొక్కనే అండి.
ఆ ఇది మొక్క తీగ. ఇది అది
అది కూడా మొక్క, అది తీగనే, కానీ నేను మొక్కలాగా పెంచేసినాను అది.
ఇది తీగ. ఇదొక రకం, అదొక రకం.
ఆ
అబ్బా, పువ్వుల్లో అక్కడికక్కడే ఎన్ని రకాల వ్యత్యాసం ఉన్నదో.
నా దగ్గర ఇంకా రెండు రకాలు ఉండే, కానీ పోయింది ఒకటి, ఆ పోయింది ఇంకా అది.
ఆ ఇది మన ఎర్ర గోంగూర.
ఇది ఇది ఎర్ర గోంగూర చూసారా, నా అంత పొడుగు, నాకన్నా పొడుగైంది, నా అంత కాదు, నాకన్నా నాకన్నా పొడుగు అయిపోయింది.
ఆ అవునవును అవునవును. గోంగూర ఎలా ఉంటుందని టేస్ట్ అయితే?
అసలు సూపర్ అండి.
ఆ
నాన్ వెజ్ తినే వాళ్ళ గోంగూర మటన్ చేసుకుంటే ఇంకా బాగుంటది అసలు.
అవునా, నేను వేసాను, చనిపోయింది కొన్ని కారణాల వల్ల.
కొమ్మల కొమ్మలతో కూడా వస్తుంది అది.
అవునవును, ఇది
ఇది వైజయంతిమాల అండి, పూసలు వేసుకోవచ్చు.
వైజయంతి మాల. దీనికి కూడా బకెటే ఇచ్చారు.
పెరుగు బకెట్ చూడండి, దీంట్లో యాక్చువల్ గా గో గోంగూర ఉన్నది, ఇది తీయాలండి బాబు. ఈ పచ్చిమిర్చి కాదు, ఇగో పచ్చిమిర్చి
పచ్చిమిర్చి ఉంది. మీరు మొక్క కూడా ఒక వారకు వచ్చింది చూసారా?
అది వారకే పెట్టాను సీడ్స్, తెంపితే పెడతామని.
ఆహాహా, సపో సీతాఫల.
ఆ ఇది సీతాఫలం అండి, రెండు సార్లు కాసింది ఇది. ఇది యాక్చువల్ గా దీనికి కొంచెం ప్లేస్ పెట్టాలి, ఫ్రూట్స్ అన్ని ఒక పక్కకు పెట్టాలని తీసాను.
ఉమ్. అక్కడ ఏదో నాకు అక్కడ ఏదో కనిపిస్తుంది చూడండి, అది ఏంటండి అది?
ఇది కూలర్ టబ్బు, దీంట్లో ఊరికే సీడ్ వస్తుందో రాదో అని పెట్టానండి.
పూల టబ్బు.
చూసారా మునగ చెట్టు, నా దగ్గర ఎనిమిది ఉన్నాయండి మునగ చెట్టు.
ములగ, ములగ. అవును, ములగ చెట్ల.
ఆ అంటే ఆకులు వాడాలని చెప్పేసి పెట్టేశాను ఎక్కువ.
ఆహా, అవునవును
ఆ ఈ ఆకుందా చూడండి, స్పెషల్ ఆకు ఇది.
అవును.
ఇది పాలకూర,
ఇది పాలకూర. నేను విజయనగరాన్ని ఎప్పుడో, విశాఖపట్నాన్ని ఎప్పుడో విన్నాను ఈ మొక్క.
పాలకూర అండి.
కొమ్మే వస్తుంది కదా ఇది.
ఇది అమెరికన్ స్పినేచ్ అంటారండి అదా అది.
అవునవును. ఇది ఎలా వండుతారు మరి?
ఇది మామూలుగా కూరలు సాలడ్స్లలో వేసుకోవచ్చు అండి ఇది.
వేసుకోవచ్చా?
ఆ అది వచ్చేసి పీనట్ బటరు ఫ్రూట్. ఇక్కడ మామిడి ఉంది, అది అక్కడ ఇవన్నీ కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అయిపోయినాయి, తీయాలి.
మామిడి. అవునవును. ఉన్నది మీకున్న చోటు ఎంత?
ఇది కూలర్ టబ్, ఆ
ఈ చోటులో మీరు నాలుగు డాబాల మొక్కలు వేశారు.
ఈ కూలర్ టబ్ కూడా రోడ్డు మీద పడేసుకుంటే బండి మీద ఎత్తుకొని వచ్చి కట్ చేసి పెట్టాను. కూలర్ కూలర్ ఎత్తుకొని నేను అసలు నేను ఎవరిని పట్టించుకోను.
తిడుతుంటారు ఎవరైనా ఎలా చేస్తుంటేని. నన్ను అయితే తిడుతున్నారు, అది కాదు.
నేను
ఏంటండి ఇది అందులో ఉన్న మొక్క?
ఇది నీలంబరం అంటారు చూడండి, కనకాంబరము అదే అండి.
కనకాంబరం. ఆ అవునవును అవును
దీంట్లో పడి అదే మొలిసింది. సరే పెరుగమ్మ తల్లి అని చెప్పేసి అలాగే వదిలేసిన, ఎందుకంటే వీటికి పువ్వులు ఎక్కువ రావు అందుకని చెప్పేసి.
అవును.
ఇంకా
మీ వెనక్కే నాకు ఇంకో రకం మొక్కలు కనిపిస్తున్నాయి.
ఆ ఇవేమో మైసూర్ మల్లి అండి, సెంటు మల్లి అంటారు కదా, మొగ్గలు అవుతున్నాయి ఆల్రెడీ.
ఆహాహా. ఆ, ఆ.
ఇదండి ఇక్కడ ఆల్రెడీ మొగ్గలు స్టార్ట్ అయినాయి.
అవునవును. ఆ, ఇంకా కొంచెం ఏంటంటే దీన్ని బొ- బొండు మల్లి అంటారు కదా.
కొంచెం పెద్ద దాంట్లో బొండు మల్లి అంటారు.
ఆ, అవునవును.
నా దగ్గర గులాబీ మల్లి కూడా ఉందండి, అక్కడ ముద్దగా పువ్వు పూస్తుంది.
అవునా, ముద్దగా పువ్వు పూస్తుంది. అవును, మొన్నే నాకు ఒక ఫ్రెండ్ తెచ్చిచ్చింది, వేస చిగుర్లు వస్తున్నాయి.
ఆ ఇదేమో చిన్నది, మన చిన్న ఏమంటారు పారిజాతం, మినీ పారిజాతం అండి ఇది.
పారిజాతం అది. మినీ మీరు నర్సరీలో కొన్నారా?
నర్సరీలో కొనలేదు, వేరే దగ్గర కొన్నాను.
ఆ, అదే కొన్నదేనా, విత్తనం వేసిందా?
ఆ కొన్నదే, విత్తనం వేసింది కాదు, చిన్నదైతే విత్తనంతో రాదంట ఇది అంటారు.
ఆహాహా. అవునండి, అదే అంటున్నాను. ఇది దీన్ని ప్రాసెస్ చేస్తారు. ఇది ఇక్కడ అబ్బా, ఇది బాగుందండి, బా చాలా బాగుంది.
ఇది హండ్రెడ్ రూపీస్ లో కొన్నాను. ఇది ఇది ఎల్లో అండి. దీని కథ కూడా అండి ముద్దే ఇది.
ఇది కూడా ముద్దే. ఆ
ఇది వచ్చేసి డిసెంబర్ అలా, ఇది ఒక డిసెంబర్ అండి. దీనికి ముళ్ళు డబుల్ షేడ్ వస్తుంది ఇది.
అవునవును.
ఇది ఇది నాకు ఒక ఫ్రెండ్ మన, ఇది వైట్ మీద పర్పుల్ వస్తుంది.
ఉమ్, అంటే ఏం కలర్ అండి అది? వైట్ మీద? అవునవును, వేసాను వేసాను నేను మొన్న వేసాను.
ఆ ఇది తాడిపత్రి నుండి ఒక ఫ్రెండ్ పంపించారు, అనంతపురం నుండి.
అవునా, అలా మనుషులు గుర్తుండిపోతారు తెలు-
ఆ సీడ్స్. పువ్వు స్టార్ట్ అయ్యి నాకు అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే, పూత మీద ఉన్నది ఇది, అందుకే అంత హ్యాపీ అనిపించింది.
అవునవును, పువ్వులు వస్తాయండి, బాగానే వస్తున్నాయి.
వస్తుంది అది.
ఆ ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఈ- ఈ రేక కూడా ఎక్కువ పువ్వులు పోస్తుందండి.
ఆ వైట్ కూడా ఉంది నా దగ్గర. ఇది అసలు చాలా పూసింది.
మందారాలు. పాండవ బత్తి మొక్క ఎందులో పెట్టారు?
ఇది చూడండి,
ఓయమ్మో, ఈ కుండీ ఎంత ఎంత ఉంది,
అసలు చూడండి, ఇదండి వినాయకుళ్ళ ఇట్లా పెట్టేశాను దీనికి చూడండి. ఇది
చాలా బాగుంది పాండవ బత్తి. ఒత్తి వేసి వెలిగించారు ఎప్పుడన్నానే?
మట్టి కూడా చూసాను. అయ్యో నేను పెడతానండి, తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో పెట్టండి, ఆరు గంటలు వెలుగుతుంది మంచిగా.
ఆ అవునా,
మట్టి ప్రమిదలో పెట్టండి, చాలా బాగా వెలుగుతుంది. నేను మీకు వెలిగించి చూపిస్తా కింద.
ఆ సరేనే. ఆ
ఇగోండి, నేను ఇది
కాదండి, మీరు ఇలాంటి విచి చిత్రాలే విచిత్రాలు ఎక్కువేటండి. అసలు ఈ కుండి ఎంత ఉంది, దీంట్లో పత్తి చెట్టు పె- పెరగటం ఎలా, దానికి కాయ కాయటం ఎలా, చూడండి ఎంత కాయ ఉందో.
నాకు తెలియని కూడా తెలియదండి. నేను ఇంకా ఇది పత్తి మందారం ఏమనుకుంటా, పత్తి మందారం అను నేను కూడా పత్తి మందారం అనుకొని పైన
నేను కూడా ఈ కాయ లేకపోతే తెలియదు నాకు, ఇది పత్తి మందారమేమో అనుకుంది. నువ్వు కొంచెం కుండి ఇవ్వండి
నాకు తెలీదు అసలు ఇది పత్తి అని చెప్పేసి.
మీకు, కనీసం ఇదిలో ఒక బకెట్ ఇవ్వండి, ఐదు పది లీటర్ల బకెట్.
ఆ
మీ ఇంటికి మన నిజంగా పత్తి పండించుకుని చాలా హ్యాపీగా ఉంటుంది పండించుకుని.
పండుగ వస్తుంది కదా. నేను వెయ్యను కూడా వేయలేదండి, అది ఎట్లా వచ్చిందో కూడా తెలియదు నాకు అసలు.
కానీ ఇది మీకు కనీసం ఒక ఐదారు పది ఒత్తులు అవుతాయి అవుతాయి.
అవునా? అబ్బో మంచిదైతే పెద్ద దాంట్లో పెట్టు.
దాని విత్తనాలు కూడా ఇది ఇప్పుడు వేసేసారనుకోండి, మంచి చిగుర్లు వచ్చి బాగా నాలుగు పక్కల కొమ్మలు వచ్చి మీ ఇంటికి సరిపడగా కాదండి.
ఆ వచ్చేస్తాయా? సరిపడా వచ్చేస్తుందా?
మీ ప్లాంట్స్ కూడా సరిపోద్ది.
సరిపోతుందా? అబ్బా అయితే పెడతానండి బాబు.
సరిపోద్ది. భలే ఉంది కదా.
అసలు నాకు తెలీదండి బాబు.
ఇది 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 ఏంటండి, ఈ సైజు కుండీలు ఇచ్చినా సరిపోద్ది మీకు ఈ సైజు.
ఇది ఏది ఆ పెట్టి అయితే పడి మొలిచింది. అది నాకు చిన్నప్పుడు జ్ఞాపకాల్లాగా పెట్టుకున్నానండి ఇది. ఎందుకంటే దీంతో పాటు పెంచినవి ఉన్నాయి. ఇగో ఇది ఒకటి, ఇది
మీకు ఇంకోటి తెలుసా, మామిడికాయలే కాయిస్తున్నాము, బాదం కాయలు కాయించడం ఏమి విచిత్రం కాదు.
ఆ బాదం కాయలు కదా. మట్టి చూడండి, ఈ గజవాడ స్వరూప గారు ఉన్నారు కదా, లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ అంటుంటారు చూడండి, ఆవిడని చూసి పెట్టాను. కొంచెం మట్టి పెంచాను అంతే, ఇంకా పెంచాలి దాంట్లో మట్టి పెంచుకుంటే పడుతుంది అని అనుకుంటున్న.
అలా కొంచెం కొంచెం పెంచినా కూడా పర్వాలే,
కాయలు ఇస్తుందేమో అని చెప్పేసి అనుకుంటున్నా.
ఇస్తుంది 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 పర్వాలే.
ఇప్పుడు ఎదురు చూస్తున్నా
లేదు మనకి యాపిలే పెంచుతున్నారు హైదరాబాద్ లోని.
అట్లా.
మీకు పూత వచ్చిందా యాపిల్కి? పద్మ గారు పద్మ గారు కాయిస్తున్నాయి.
రా పూత వచ్చింది రెండు సార్లు కాయస్ పూత పూత రెండు సార్లు వచ్చింది.
మీకు ఇక్కడ చల్లగా ఉంటుంది కదా.
నాకు తెలియదు పూత వచ్చినాకంట ప్రూన్ చేయాలంట అది.
పూత వచ్చాక చెయ్యాలన్నారా?
ఆ పూత వచ్చాక, పూత ఒకసారి వచ్చి పోయినాక చేయాలంట. ఇది పింక్ డిసెంబర్ ఆ డల్ ఉంటది.
అయినా మీకు మొదట పూత కొంచెం రాలిపోతుంది, రాలిపోతుంది.
ఇదైతే తెలుసు కదా కామంచి.
కామంచి
ఇది ఇగోండి, చిన్నప్పుడు తినలేదా మీరు ఇది? అస్తమా పేషెంట్స్ కి పూత.
కామంచి వైజాగ్లోని
ఇది ఆరెంజ్ కలర్ కూడా ఉంటది. ఇది
వైజాగ్లోని ఒకసారి అన్నారు.
ఆరెంజ్ కలర్ కూడా ఉంటది.
ఇది బ్లాకా?
ఇది ఏంటంటే తెలుసా అండి, పూత వస్తుంది చూడండి, నోటి పూత, అది కూడా పోతుంది అంటారు. ఇంకా ఇది బ్లీడింగ్ అట్ నా దగ్గర పింక్ కూడా ఉంది, అది ఇంకా ఇప్పుడే ఫ్లవర్.
ఇక్కడ పువ్వుల మనీ ఇంకొక మధ్యన వస్తుంది.
ఇక చూడండి,
బాగుంది,
దాన్నే ఇది బ్లీడింగ్ హార్ట్ అంటారు కదా.
బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ కూడా డ్రాగన్ ఫ్రూట్ ఉంది.
ఆ నేనే పెట్టాను కావాలని, అట్లా పాకిచ్చొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఇది కూడా కొమ్మతో పెంచిన నూరు వరహాలు, రెడ్ కలర్.
ఇది అవును, నూరు వరహాలు కూడా.
ఇది ఇది బనానా సపోటా.
ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర సపోటాలు?
నా దగ్గర రెండే ఉన్నాయండి. ఆ రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయా? పొడవుగా ఉంటదట కదా, ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఆ ఇది పొడుగా ఉంటుంది. ఇది నేను ఎక్కడంటే మేడంతోని సంగారెడ్డి అవతల వెళ్ళామండి, అక్కడ నుండి తీసుకొని వచ్చాను ఇది.
పాండవ పత్తి కూడా ఎంత చిన్న డబ్బాలో కూడా. ఏమండి మీ దగ్గర నేను చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి.
ఆల్మోస్ట్ నేను చిన్న చిన్న మీ దగ్గర మీకు మీ దగ్గర కూడా కొన్ని నేర్చుకున్నానండి బాబు.
నిజం నిజం నిజంగా నేను చాలా పెద్ద కుండీలు ఇచ్చేస్తున్నాను నేను కదా.
ఇదండి
మందార పువ్వులు ఆ ఇప్పుడు చాలా రకాలైతే వచ్చినాయి, కానీ ఒకప్పుడు మందారాల్లో కొన్ని రకాలు మాత్రమే ఉండేవండి.
కొన్ని కొన్ని నాటు మందారము.
ఆ నాటు మంద
నాటు మందారాలో అది ముద్ద డార్క్ పింక్ కలర్, మళ్ళీ బ్లడ్ రెడ్ కలర్, రేత గులాబీ కలర్ అంతే.
లేత గులాబీ కలరు అంతే. ఏ ఇన్ని రకాలంటే ఇప్పుడు మందారాలకే కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట.
ఇక అసలు నేను మా కింద వాళ్ళకు కూడా ఇస్తుంటాను పువ్వులు. ఉండండి పువ్వు తెంపుతాను.
వద్దండి వద్దు, ఇంకా వద్దు.
ఆ నేను తెంపాలి ఇప్పుడు పువ్వు.
అవునా? దేనికి?
నేను ఈరోజు పువ్వు పూజకి
పూజకా? ఆహా, నన్ను
దీనికి పురుగు బట్టి ఇది తీయాలని చెప్పి నేను ఇది చూసారా, ఇది చిన్నగా ఉంది, ఇంకా పెద్ద పువ్వు అక్కడ ఉంది.
అవును అవును మందారాలు మాత్రం పూస్తుంటే ప్రాణం అయితే ఒప్పదు కానీ నాకు, కానీ ఏమవుతుందంటే మనీ సాయంకాలానికి ఇది ముడుచుకుపోతుంది కదా అని కోసేస్తూ ఉంటాను.
అస్సలు ఒప్పదు, తెంపు బుద్ధి కాదు. నేను మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అట్లా కోసి డబ్బాలో పెట్టి పెట్టేస్తాను.
ఆ ఆ బాగుంటుందా?
మరి అది పెట్టుకోండి మీరు. ఆ, రేపటికి బాగుంటది.
అవునా? పోడ అవునా?
డబ్బాలో పెట్టి పెట్టేస్తాను, పాడవదు.
అవునవునా?
ఆ ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. ఈ రోజు అందంగా ఉంటాయి, రేపటికి దేవుడికి అవుతాయి.
ఆహా
మీకు చీర పువ్వు పువ్వు భలే సెట్ అయింది తెలుసా కలర్ కి, అసలు మస్తుంది అసలు.
ఓకే ఓకే. అవునా? అవునా? బాగుందా? అనుకోకుండా కోసుకుని అలా కలుస్తూ ఉంటాయి. చూసారు కదా. అయితే మీ secret kitchen waste compost ఇన్ని మొక్కలకి సరిపోతుందా మరి?
compost సరిపోతుంది. అంటే మా పక్కన వాళ్ళు కూడా తెచ్చిస్తుంటారు కూరగాయలు వేస్ట్ అవన్నీ తెచ్చిస్తుంటారు.
అవునా? అవునా? అయితే ఇవన్నీ కాకుండా వర్మీ కంపోస్ట్ వాడతారు.
ఎండిపోవుల వర్మి కంపోస్ట్ తీసుకుంటాను, కొంచెం కోకోపీట్ ఇసుక వేస్తాను.
సరే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చాలా మంది ఎరువులు ఎరువులు ఏమేమి లేవు మాకు అంటుంటారు. ఒక కిచెన్ వేస్ట్ తో ఇన్ని మొక్కలను అయితే పెంచుతున్నారు చూసారా. ఇంకా చాలా మిస్ అయినాయి. మరి అన్ని చూస్తే ఎక్కువ లెంత్ అవుతుందని నేను ఇంకా కొంచెం కుదించాను.
మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదండి. తొట్టి ఇది చూడండి,
చూడండి ఎంత బాగుందో, ఎన్ని పువ్వులు కూడా పూస్తున్నాయి. పనికి రాని డబ్బాలు. మన బుజ్జి ఎక్కడికి వెళ్ళినా మా బుజ్జి తోట అయితే నాకు కనిపిస్తూ ఉంటుంది.
నూనె డబ్బా కనిపిస్తుంది. అదే అండి.
<laughs> జాగ్రత్త కింద ఊడిపోతుంది.
మళ్ళీ
ఇలా మనం ఉపయోగపడి ప్రతి వస్తు పనికిరాని ప్రతి వస్తువుని కూడా ఉపయోగించుకోవచ్చు. మనమైతే ఒక కొత్త రకం, మరి ఏమంటారు ఇటు వీటిని,
ఇది ఆరె అమెరికన్ ఆరెంజ్ స్వీట్ పొటాటో అండి, చిలకడ దుంప అంటారండి.
స్వీట్ పొటాటా, చిలకడ దుంపలు ఆరెంజ్, ఇంకొకటి పర్పుల్ కలర్, రెండైతే మన తోటలోకి వస్తున్నాయి.
ఆరెంజ్ కలర్ ఇది, ఇంకోటి పర్పుల్ కలర్.
మరి మీకోసమే పెంచుదాం. ఆల్రెడీ ఉండేవి, నేను ఎప్పుడు ఉండేవి కాదని తీసేసా, ఈ కొత్త రకం కదా తీసుకున్నా.
ఓకే, ఇవి కొత్త రకం అయితే బాగుంటాయి, అవి మనకు దొరుకుతాయి. ఇవి ఏంటంటే అండి, మనం తిన్నా కానీ అంత స్వీట్ అనిపించదు. ఇది చాలా బాగుంటది.
అయితే మనం అవి ఇవి మనం పెంచి నలుగురికి పంచేద్దాం. మరి ఈ నిన్నటి వీడియో ఈవేళ వీడియో ఎలా అనిపించింది అన్నది మీ అభిప్రాయం తెలియజేయండి. మరి అందరం మొక్కలను పెంచాలి, అందరికీ మంచి ఫుడ్ మీ పిల్లలకి అందించాలని ఒక చిన్న ప్రయత్నం. హైదరాబాద్లో అయితే చాలా మంది ఉన్నారు, కానీ మన ఏరియాలో చాలా మంది పెంచాలి, ఇంకా అందరికీ అలవాటు చెయ్యాలి. అదే ఒక చిన్న ప్రయత్నం. ఇలా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సునీత గారు అంతే కదా?
చా సునీతనే అండి.
ఆ
ఇంకోటి చెప్పాలి ఏంటంటే అండి, నాకు
సునీత గారు మీ గార్డెన్ అయితే చాలా బాగా పెంచారు, ఇంకా ఇంకా బాగా పెరగాలి.
చాలా thanks.
మన మనోళ్ళకి ఏమన్నా మరి అసలు మొక్కల గురించి ఏమైనా ఒక విషయం చెప్పండి.
ఏమండి మొక్కల గురించి అంటే ఇప్పుడు ఏ విధంగా అంటారు మీరు? I mean తెచ్చుకోవడం డబ్బులు అవసరం లేదండి.
అంటే డబ్బులే కావాలా ఎరువులే కావాలా అంటుంటారు మనోళ్ళు.
మీరు ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళు అయితేనేమో మట్టి ఒక హండ్రెడ్ రూపీస్ పెడితే వచ్చేస్తుందండి. టబ్బులు అవి ఇవి కొనేది అవసరం లేదు. స్టార్టింగ్ థర్మోకోల్ బాక్సులు, ఆ నూనె క్యాన్లు ఉంటాయి కదండి, ఫైవ్ లీటర్స్ నూనె క్యాన్స్, ప్లా వాటర్ బాటిల్స్ వస్తాయి ఫైవ్ లీటర్స్వి, లేదా ఫోర్ లీ టూ లీటర్స్ కూల్ డ్రింక్ బాటిల్స్ వస్తున్నాయి, దాంట్లో కూడా పెంచుకోవచ్చు. ఆకుకూరలు అయితే మన ఆయిల్ క్యాన్స్ ఆ ఇట్లా వంపేసి పైన నుండి కట్ చేసుకొని దాంట్లో కొంచెం మట్టేసి కూడా పెంచుకోవచ్చు. మళ్ళీ ఫుడ్ బాక్సులు వస్తున్నాయి ఇప్పుడు, ఇంత చిన్నవి వస్తున్నాయి, దాంట్లో మీరు మెంతులు, కొత్తిమీర ఏదన్నా వేసుకొని పెంచుకోవచ్చు అండి. కాదేది అనర్హం మీరు మొక్కలకి తెలుసా, అంత బాగా పెంచుకోవచ్చు.
మొక్కలకే.
కొమ్మలు కూడా ఎక్కడన్నా దొరికితే నామోషి అనుకోకుండా తెచ్చి పెంచేసుకోండి. ఇంకేమండి, గంజి ద్రావణం ఉంటది కదా, ఒక మూడు రోజులు పులియ పెట్టేసి అందులో కొంచెం తిని సోడా వేసేసి వేసేస్తాను.
ఆ, అవునా?
మళ్ళీ కూరగాయల మార్కెట్కి వెళ్తే వేస్ట్ గా పడేసి ఉంటారు కాకరకాయలు పచ్చివి అవన్నీ, అవి తెచ్చి నీళ్ళల్లో ఒక రెండు రోజులు వేసేస్తే గుజ్జు అయిపోతుంది.
ఆహా. ఆ, అవునవును అవును. ఉమ్.
దాంట్లో అది వడగట్టేసి మొత్తం స్ప్రే కొట్టేస్తా, అది స్ప్రే కొడతాను, బలము అవుతుంది ప్లస్ పురుగులకి
స్ప్రే చేసేస్తారా? అటు బలము అవుతుంది ఇటు. అయితే మీరు మట్టి తక్కువ ఇచ్చిన కారణం ఇదండి, అస్సలు కారణం ఇదే.
ఇది అసలు అంతే ఫ్రూట్స్
కాకరకాయ ఫ్రూట్స్ మనం మొక్కలు ఆకుల నుంచి కూడా చాలా సార్లు చెప్పాను, ఆకుల నుంచి కూడా మొక్కలు గ్రహిస్తాయి అని. మన పొగాకాలు వాడతాం కదండి, అదే మాదిరిగా.
అదే మాదిరిగా.
అందుకే కదా ఇంత చిన్న కుండీలో ఇది కాయ కాయాలి అంటే ఎంత సాధ్యం కదండి. భలే ఉందండి. కాకపోతే
మీ మీరు ఇచ్చిన పొగాకు నాకు మేడం ఇచ్చారండి, తీసుకున్నాను, అన్నిట్లో వేసాను, చాలా బాగా పనికొస్తుంది అది.
ఇచ్చారా? పురుగులకి చాలా బాగా పనికొస్తుంది.
ఇంకోటి వేస్ట్ పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసి దాంతో కూడా పిచికారి కొట్టచ్చు.
సరే అండి. అవునవును.
అన్ని
అయితే ఈ వీడియో ఎలా అనిపించిందో మరి మన ప్రేక్షకులకి ఆ బాయ్ చెప్పేద్దాం.
మీరు మీరే చెప్పాలండి. బాయ్. సర్వేజన సుఖినో భవంతు.
<laughs>
మాధవి గారి మా బుజ్జి తోట అంటే నన్ను చాలా అసలు నా నాకు చాలా ఇష్టము. ఫస్ట్ పీనక పద్మ గారు బయ్యండి అనేవాళ్ళు, తర్వాత నాకు మా బుజ్జి తోట నేను చాలా బాగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు నాకు కొంచెం కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, కొంచెం సెంటిమెంట్ అయ్యాను.
అలాగే అనుకోండి బాబు, మిమ్మల్ని కలిసినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
కానీ నేను ఫస్ట్ కలిసాను కానీ తనకు గుర్తులేదు. కానీ I'm very happy. తను అంతే ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టు ఎక్కడో ఉన్న తను ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నా తోటకు వచ్చింది అని అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
<laughs> అంత ఇంత ఇంత కాదు, నేను ఇంకా ఇంతలోనే అన్నాను.
మీరు కూడా ఇంకా పెంచి మీ తోటకు కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. నిజంగా మిమ్మల్ని కలవటమే మాకు ఒక్క గొప్ప వరం. అది కమలా మేడం గారు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అదే లేదు,
ఎందుకంటే అవును, నిజంగా నేను మామూలుగా నా అంత కూతురు కాదు కదా అని నేను అక్క అని పిలుస్తాను, కానీ నా మనసులో భావం అంతా కూడా అమ్మే అనిపిస్తుంది.
కమలా మేడం నాకు గాడ్ మదర్ లాగా. అంతే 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 మెసేజ్ అక్క అంట అంతే
మాటల్లో అమ్మ అంటాను, ఏదన్నా మెసేజ్ లో మాత్రం అక్క అంటాను అంతే. నిజంగా అయినా అక్కను కూడా నేను అమ్మనే పిలవటం అలవాటు. ఫోన్ చేస్తుందా ఏ అమ్మ అంటాను, ఏ అమ్మ అంటాను కానీ అక్క అనను.
అదే అదే.
అందరిలో ఉన్నాడు అక్క అని పిలుస్తాను. అలా చాలానండి. ఆవిడ ఎవరో మనం ఎవరమో, ఈ మొక్కలు ఎంత ఆప్యాయత పెంచుతుందంటే చాలా చాలా చిన్నది.
ఈ ప్రపంచం చాలా చిన్నదండి, ఎక్కడి నుండో ఎక్కడి నుండో కలిపేస్తుంది మనల్ని.
మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
<laughs>
అండ్ తప్పకుండా ఇంకా మీరు పెంచి మాధవి గారిని పిలిపించుకోండి ప్లీజ్. సర్వే జన సుఖినో భవంతు అంటారు కదా అక్క,
అయితే సునీత గారి గార్డెన్ మాత్రం ఎలాగుంది అన్నదో తెలియజేయండి.
చెప్పండి ప్లీజ్.
కామెంట్ ఎదురు చూస్తూ ఉంటాం. Bye bye.